బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. సిద్దిపేట జిల్లాలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. మర్కూక్ మండలం కొండపోచమ్మ సాగర్ డ్యాంలో పడి హైదరాబాద్కు చెందిన ఐదుగురు యువకులు ప్రాణాలు కోల్పోయారు. నగరానికి చెందిన ఏడుగురు యువకులు శనివారం కొండపోచమ్మ సాగర్కు ఈతకు వెళ్లారు. ఈ క్రమంలో ప్రమాదవశాత్తు వారిలో ఐదుగురు యువకులు నీటిలో మునిగి ప్రాణాలు కోల్పోయారు. మరో ఇద్దరు సురక్షితంగా బయటపడ్డారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని ఘటనపై ఆరా తీశారు. మృతులు హైదరాబాద్కు చెందిన ధనుష్, లోహిత్, దినేశ్వర్, జాతిన్, శ్రీనివాస్గా గుర్తించారు. మృతి చెందిన ధనుష్, లోహిత్ ఇద్దరు సొంత అన్నదమ్ములు. మృతదేహాలను స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
పేరు జి నరసింహరావు. మా పెద్ద కొడుకు ధనుష్, నా చిన్న కొడుకు లోహిత్. మిగతా పిల్లలు అబ్బు, సాహిల్, సాయి. వీళ్ళైతే లోపల పోయినరని తెలిసింది నాకు. ఇక్కడ ఆరు మంది వచ్చారు మా ఇంటికి. సాయి రాలే, సాయి మధ్యలో జాయిన్ అయ్యాడు.
ఎక్కడికి వెళ్తామని చెప్పి?
ఎక్కడికి వెళ్తామని చెప్పలే, మామూలుగా వీకెండ్ అని వెళ్ళారు అంతే.
ఎన్ని గంటలకు వెళ్ళారు?
మా ఇంటికాడికి 8:30కి వెళ్ళారు.
మీకు ఎన్ని గంటలకు సమాచారం వచ్చింది మళ్ళీ?
12:30.
ఏం చేస్తారు మీ బాబులు?
ఒక ఆయన టీకేఆర్లో పాలిటెక్నిక్ చేస్తాడు, ఒక ఆయన ఫోటో స్టూడియోలో పనిచేస్తాడు.